హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈ వీడియో శారీస్ వీడియో పెడుతున్నాను. మీకు దీనిలో ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. దీని కాస్ట్ ఎంతో తెలియజేస్తాము. మీకు రీజనబుల్ ధరల్లో ఉంటాయండి ఈ శారీస్ మొత్తం కూడా. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే మాకు తెలియజేయండి. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి తప్పనిసరిగా. మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే మీకు నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు శారీ కాస్ట్ ఎంతో చెప్తాము. దీన్ని మీరు ఇలా మీరు నచ్చిన శారీ చెప్తే అది మీకు ఏది నచ్చితే అది పంపించమంటే మేము పంపిస్తామండి. కాస్ట్ ఎంతో చెప్తాము, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకుని వాట్సాప్ మెసేజ్ చేస్తే మేము పంపిస్తామండి. అందుబాటు ధరలోనే ఉంటాయండి, కాస్ట్ మరీ ఎక్కువేమి ఉండవు.
వర్క్ బ్లౌజెస్ అండి. ఇవి కూడా మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే మేము పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపిస్తాము. కాస్ట్ ఎంత తెలియజేస్తాం మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే.
సబ్స్క్రైబ్ చేయండి.